అగో అక్కడ శ్రీ పల్లాలు కడితే నీ చెల్లె పెరిగి పెద్దదైనాడు. ఏడు తిరిగి ఏడు చెట్ల దాడికి తిన్నాడు. భర్త మంచోడు కాక నీ చెల్లెనే అన్న మాట అంటే అత్త మామను పోరు పెట్టినాడు, ఆడిబిడ్డ తిట్టినాడు, ఆడిబిడ్డకి ఎట్టమంటే దొరికేనా మనసు వాయ కట్టిన వాయ నీ చెల్లె చేసుకుంటూ వస్తున్నాడు. మూడు బాటల కాడని ఆమె కోరికలు పడితే నామకి ఇక్కడ ఉన్నదని అవి కోరి మీద పడి నీ చెల్లె సొదా చూస్తుంటాయి రాయ్యా. అయ్యా కడుపులున్న సోడానైనా అయ్యా నీ అమ్మ కోరి మీద అయ్యా నీ చెల్లె ఎట్టదీరా ఓరి కొడుక తాత జీవరాజా. మూడు బాటలే చూసి నీ అమ్మకు కర్ర వేసి వస్తే నాకు అక్కడ శ్రీపల్లాలు కడితే నీ చెల్లె కాని కట్ట వచ్చిన్నాడు, భర్త బాధ పెట్టినాడు. అవి నీ చెల్లె కనుక చూడు వచ్చిపోతాలో నా కోరి కనబడితే నీ చెల్లె కోరి మీద పడి ఏడితే అమ్మ నన్ను ఏ సంసారం ధరమోసిన వాని నీ చెల్లె ఏడితే నీ అమ్మ చచ్చిపోయిన నీ అమ్మ పాల బిడ్డయి అవ నీ చెల్లె పాట వినిపోతే రాయో. అమ్మ కొడుకోగా కాళ్ళ మీద కన్న బిడ్డ నేసినాడే.
కళ్ళ మీద నాడు పిల్లగాడు చూడు సత్యశీల రాజు అదివారు దాకా కన్న తల్లి విధవడి ఏడ్చిండు, సెల్లని ఎత్తుకున్నాడు. కన్న తండ్రి ఎప్పుడు సెల్లని కాళ్ళకాడేసిండు. సత్యశీల రాజు మాత్రమేనా సెల్ల మీద పళ్ళు కొరకబట్టారా. రామ రామ కోదండ రాముడా రామ రామ, చెల్లె నీ సెల్లె ఉన్నది రామ రామ, చెల్లె మీదకెళ్ళి దాడు రామ రామ, అది తోడుముండరా దొంగలంజరా రామ రామ. ఏందిరా నాయన చెల్లెనే లంజ చిన్న పానం వచ్చింది, పెద్ద పానాన్ని మింగింది. నా బంగారు వసంటి తల్లి తెచ్చిందిరా. సోమవారం నాడు మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేస్తే ఒంటి పిరిగిన దానం వేయరు. కాడకొమ్ముకు ఎంతైనా కర్రెకోడి పిల్లని కట్టి దానం చేస్తారు. చెల్లనే దొంగ లంజను పేడకొమ్ము కట్టి తల్లితోడి పిల్లని దానం చేద్దాంరా.
ఓరి అయ్యయ్యో రా దేవుడా, ఓరి అయ్యయ్యో రా దేవుడా, ఓరి సత్యశీల రాజురా. అవలాల అప్పటికాని ఇప్పటికైనా అందుకే అంటారు, చేసుకున్న భర్త చెడి పేరుడు తావోతోడు తిరువోతైనా ఆడిదాన్ని కోసి పోలేదు బాధ అనిపించదు. కానీ తోడబుట్టుడు అన్నాడు చూడు, తమ్ముడు అన్నటోడు సెల్లును ఒక మాట అంటే కనుక చూడు పొడుకు తచ్చ రేజం అనిపిస్తుంది ఆడనే. అమ్మా వారి కొడుక సత్య తీరరాదని అన్ని నీ పుణ్యం తిన్నదిరా. తోడులంజ దొంగ అన్న మాట నిన్ను అడిగట్ట వచ్చింది. ఎవరికన్నా ఎవరి పిండమని ఎలా చెల్లవించి దాటినావు. అదో కోడి వించి కానీ తోడు పిల్ల దాటితే ఆ కోడి బతకపోదాట, గొర్రె వించి తొడ దాటితే ఆ గొర్రె బతకదాటరా కొడుకు. అమ్మా బిడ్డను ఎత్తుకొని ఇక కన్న తండ్రి చూడరాదే, ఇక రోయక రొమ్ముకైనా ఇక రొమ్ముకు వద్దుకొని ఆ కొడుకు మీద కనుక చూడు. వారి కొడుకని చెల్లిని అన్నది నని పుణ్యం తిన్నదానే ఆ బిడ్డను రోగ రొమ్ము కద్దుకొని కలియేడు లోయలంగా కనుక సురాసన రాదు ఉండంగరా. ఆగో పిల్లగాడు సంతశీల రాదు ధన దందన ధనమడ కట్టల కడవ కర్ర వేసినాడు. అగో ఎంటమైన పది మంది కొండమైన కొట్టల తోటి తిరిగంత దగ్గర మరగంత దగ్గర చింతదాగులు ఆరు కులాల కట్ట కొట్టి అక్కడ కట్ట మేరువంగా. అగో మేటి బాగా రెండు ఆ కులాన్ని అర్జెంటు వాళ్ళు టమటమ టమ డప్పులు కొట్టగా పేడం సిద్ధం చేస్తాను. అగో పేడ సిద్ధం చేసినాడు. వాడిలో చూసిన రాని కానాయకుడు తడిపెట్టి తడిపెడతాను ఎప్పుడు చేసిందో. అగో ముఖం అంతా పసురుద్ది కాళ్ళకు పైరాలు పెట్టి నొట్టికి రూపాయలు బొట్టు పెట్టి చూడు మెడలోనే ఎదురు పూలమాల వేస్తే వారం కంటే పన్నెండు వరణాలు ఎక్కువగా కనబడుతుంది. గోవిందంటే తీసులు పేడలో పెట్టిండు. అగో పేడలోనే పెట్టి పూలు పెట్టి దానం చేసుకురా అని ఆ తండ్రి సురాసిన రాజు ఆ బిడ్డ రోజు రొమ్ము కత్తుకున్నాడు. అగో వాడు ఎత్తుకుని పోతున్నా అని శుభని రంగనాలిదిగో శుభని రంగనాలిదిగో శుభని రంగనాలిదిగో. అమ్మా గోవింద నందనమ్మ అమ్మ నన్నడానాడి పోతి బాధమునంట అరడే పోతి వాయమునంట ఒంటి వాసుడి దండ ఉన్నమయ్యా నలుగురు నీ ఎండ పది మంది అరడే పది మంది చూడంగా పందిరులు దాటినాడు. అదో లోకమంతగా రోజు నాడు ఆడవిలో సుధీరాని ప్రాణం పోయిందని పని బాటలు పోయేటోళ్ళు బందాయిళ్ళు ఇలా లోకమంతగా చూడు పెరిగతోటి రాను వద్ద ఉన్నారాటరా.
ఆగో రాను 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 ఆ దింపుడుగాలం అంటే చేస్తాను. ఆగో దింపుడుగాలం అంటే చేసినప్పుడు కాదు ఎనుకున్న ముందు కత్తిన ముందు వెనుక నాలుగు దగ్గర నాలుగు విరికిల బియ్యం పోసి మళ్ళీ బేడం లేపుకున్నారు. బేడం లేపుకొని కట్టలు పెడికి రాన వచ్చిండు. అగో మూడు చుట్టూ తిరిగి రెండు సెవెన్ దిగిన వెనక ఇప్పుడు ఆ పేడల కింద తిరిగి కట్టంలో పెట్టిండ్రు. ఆ సత్యశీల రాజు బాడు నిన్ను నీళ్ళు పట్టుకొచ్చే వరకు మిగిలిన గడ్డలేమో మీదికి వెళ్ళి వేడిచిల్లు. ఒక చుట్టుకు ఒక రంధ్రం కొట్టిండు. అవో మూడు చుట్టుకు మూడు రంధ్రాలు కొట్టిండ్రు. ఆ తల్లి తలా ఎవరికి వచ్చి అవో పండు ఆ చోట వదిలిపెట్టి ఎడవసే తగ్గి పెడితే బర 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 కాటం అంటుకున్నది. నాలుగు దిక్కుల మా ముద్దలేసుకున్న మనిషి దగ్గర రాస్తలేదు. అగో తలసప్పుడు మీద అనుకునే లోకమంతా గంగలా వేడిగా వచ్చిండు. గంగల వేడిగా వచ్చిన చేసిండు. ఆ బిడ్డను పట్టుకొని ఆ రాజు సురాసిన రాజు అగో రావే బిడ్డ రావే నీ అవ్వ బాగి తీరిందనుకోని అమ్మ అందరాగం బయలు వెళ్ళేనా రామ రామ శ్రీ రామ రామ గంగావటులు ఎక్కుతున్నారా రామ రామ జయ రామ రామ. లోగిల్లా ముందుకైనా మనురానవతీరా లోగిల్ల ముందు కచ్చినోళ్ళు జ్యోతులు సూచనలు కాచి ఊదని ఎక్కడ అక్కడ వెళ్ళిపోయినాక ఆ రాజు సురాజన రాజు బిడ్డెత్తుకొని కనుక చూడు బిడ్డో ఇలా అవలేని బిడ్డ వైద్యం తెల్లారుతానే బతుకుతాడు. మూడు వత్తులు పత్తికి పెట్టిళ్ళు, ఐదు వత్తులు కనుక చూడు రెండు దీపం ముట్టింది శనివారం పండుగ చేయబట్టిన ఓరి పదకొండు రోజుల పండుగలు చేస్తాను. పదకొండు రోజుల పండుగలు చేస్తాను. అయ్యా పండుగలు చేసేనా పాపాలు చేసేనా ఆటగాళ్ళు పిలిపించిన ఆట ఆడిపి దుర్గ మరణించి ఒకరు ఇది కాదు రామ రామని అనిపించాడు. అదో రంగరంగ వైభవంగా భార్య పేరు పండుగ చేసుకున్న పండుగ తెల్లారి ఎండుగా అయిపోవచ్చిన. కళ్ళంలో కొట్టున్న రోజులు ఏ కరువు ఉండదు. అదో కళ్ళ లేదు అది కరువు అయిపోతుంది. రాజు సురాసన రాజు అనుకున్నాడు. మరి భార్య మీద బాధలు పెట్టుకుంటే నా బిడ్డ బతదా? అవో రాజు సురాసన రాజు నిన్న ఉన్న కోపం చేయాలి ఉంటుందా మనిషికి? అవి అనుకోని నా బిడ్డను తీసుకుపోయి నా కొడుకు చేతిలో పెడతా నా కోడలు చేతిలో పెడతాను అనుకోని బిడ్డను చేతవచ్చిందో అమ్మ నారాయణ నారాయణ బిడ్డ ఓ బిడ్డ సందవాన బిడ్డ నీ ముఖమెంత ముద్దుగా బిడ్డ.
నువ్వు బంగారు సారగాదే,
నా బిడ్డ
నువ్వు బంగారు పోతావే సందర్భంగా, నువ్వు ఎందుకంటే పుట్టినవే నా బిడ్డలాగా. రాజు సురాజన రాజు అన్నాడు సూచన రాని ప్రాణమోహంగా నాలో నీకు ఎంత కష్టం వచ్చినా ఈ బిడ్డను ఏడ్చి మర్చి ఉండకు. మాదిలో మంచాలు వేసి డెక్కలు కాదు కాదు కాచి ఆ బిడ్డను చదువుకోమన్నది. ఆ రాజు సురాజన రాజు అనుకున్నాడు. నా బిడ్డను తీసుకుపోయి నా కూడలు చేతులు పెడతాను అనుకున్నాడు నా రాజు సురాజేన మహారాజురా. అమ్మ నాది నారాయణుడా నారాయణ కొడల వేడి కల్లా వస్తున్నాడమ్మా.
కోడలా నవనీలా కోడలా నవనీల బిడ్డ. ఇప్పుడు నేను కోడలనవా, కానీ మా అత్త చచ్చిపోయిన కాదులవా ఏడుదామంటే ఒక్కనాడు పని తీరలే.
ఏం పని చేసినావా?
ఏం పని ఏం పని చేసినా అయిపోతా.
ఏం పని చేసినావు చెప్పు.
ఏం పని చేసి చెప్పాలి.
ఇగో సాగుగాడి కట్టిన వాళ్ళకి ఇంత సాయ చేసుకొచ్చి ఆ బోళ్ళు అటు ఇటు అనేది అన్ని పనులు చేసేవాడికే కదా మా అత్త ఎత్తుకుని పేడ ఎత్తుకుని పోయే. మరి ఇప్పుడు అందరు ఎడుతున్నా పెడుతుంటా ఇప్పుడు నిమ్మలంగా ఏడవాలి. ఎట్లా ఇప్పుడు ఎడితే అందరు చూస్తారు.
అందరు చూస్తారు ఇప్పుడు.
ఓ నాతో అత్త
ఓ నువ్వు మెల్లగా నీ పానం మంచిగా లేదు. ఇదివరకే నీకు ఇదివరకు ముట్టి కింద మూడు ఆపరేషన్లు అయినాయి.
నాకేం వచ్చిందో ముప్పై ఆరు ఆపరేషన్ మీకే ఎవరికరా నాకు ఆపరేషన్ డబ్బులు పట్టిందా?
నీకు డబ్బులు ఉంటుంది లేదా? అవి కొండోడు ఇచ్చింది తెచ్చిన వాళ్ళకి వచ్చి చూసినావా?
చూడాలి దాని ఎక్స్పర్ట్ డేట్ ఉంటుంది, చూసి పట్టుకుని రావాలి. ఏం పెడతారు పట్టుకొస్తారా?
నువ్వు చదువుకున్నాక ఇంత దూరం వస్తావు.
నువ్వు గట్టి కట్టుకునేది ఎవరు కార్లో వాడిపోయి.
అత్త నీ బాణము పోయిందానే అత్త ఓ నాత్త
ఓ నువ్వు పెడతా అంటే నీ కళ్ళ నీళ్ళు కడుపులోకి వెళ్ళి కాళ్ళ సందర పట్ట పట్ట పడతానే ఏమని.
ఎకరం పడుతుంది బిడ్డ, ఎలిమలు పెట్టుకో, ఉల్లిగడ్డ ఊరినట్టు ఉడుతుంది. ఓ నాత్త నువ్వు కారపొడి ఎవరికి బదిలిచ్చినావో ఆంటీ?
కారం పొడి ఎలా పోసుకుంటావు?
ఓ ఆంటీ కారపొడి కూరలు పోసుకుంటూ ఎలా పోసుకుంటావు?
నువ్వు వెళ్ళన్నా పోసుకో.
ఓ అగో ఈమె ఈమెకి ఎట్లా నిద్ర వస్తుందో ఏం కథ. ఓ నావో నా తల్లి పోతే నేను ఎడతా, నీకు నిద్ర వస్తుందో అవ్వా. ఓ నావ్వా నా పోలే ఉన్నదే అవ్వా. ఓ నా పెద్దమ్మో నీ ఎడతాంటే నీకు నవ్వెత్తుంది. అయ్యో అయ్యో ఎందుకు ఎడతారా బిడ్డ అంటదా?
రాత్రి కల్లా పెట్టాలి.
ఎందుకు ఎడతారా బిడ్డ అంటదా? కొట్టు అంటది కొడుకు వచ్చాడు. ఓ నాతో మావ అత్తబాన పోయింది కానీ అయ్యో నెత్తంత ముక్క ముక్క వాసన.
ఏమేటువంటి మరి?
గ్యాస్ ఏం పెట్టినా పాలు పెట్టా ఏంది?
మన సంక్రాంతి
ఓ నాత నువ్వు అలనాడు పొద్దుగాల నాలుగు గంటల మామలు లేపేది అత్త. ఓ నాత నువ్వు బర్రె పాలు విండమనేది అత్త. ఓ నాత మళ్ళీ తినా పాలు విండు.
అబ్బని అత్తని నీ పాలు విన్నాడు మా అయ్య.
గట్టగా ఎందుకంత ఫీలింగు?
ఏ పా నువ్వు ఏ పాటిచ్చినా పాలు?
సరే నేను కాదు, మా వారు వర్ణం కొట్టిన మా బర్రె పాలు.
ఓహో, మా బాబుకే ఇచ్చేది.
మరి నిన్ను నన్న పేదా మరి
వాసన చూస్తాను నేను. మంచిగా ఎడతావు
ఏడ కొడతాను?
నువ్వు, గాడ కొడితేనే వింటావు.
ఓ నాతో నువ్వు మా దగ్గరే మనిషి కాదే అత్తో.
అరే
ఓ నాత నువ్వు సెల్లన్న నువ్వు తిని ఉడకన్నా మాకు పెట్టేది అత్తో.
వా,
ఓ నాతో నువ్వు అష్టసేమ సీరియల్ చూసేది అత్త. ఓ నాతో నువ్వు నా మొగుడు చచ్చిన మంచుకు
అబ్బని అక్కని చిన్నవని నీ పెద్ద. నేను చచ్చిపోతే నువ్వెట్లా బతావే?
ఏంది?
నేను చచ్చిపోతే నువ్వెట్లా బతావు?
ఓ నువ్వు చచ్చినా నా సాడుగా, నువ్వు చచ్చినా కానీ నాకు నాలుగు వేల రూపాయలు పించినాట, ముప్పై ఐదు కిలోల బియ్యం. నువ్వు చచ్చిపోయినా మహేష్ చూడు.
తెల్లారిదంటే వరుసలు మారుతానే మరి.
అరే ఎట్లా ఏ ఊరు పోయినా నోరు మా చేత ఊరంతా చుట్టాలి అన్నా అట్లా ఎట్లయితే అనుకోని ఆనాడు తన అదనం అంట
గట్లా ఏం ఏడు పెడతాను, ఎందుకు ఎడతాను?
అయ్యో అయ్యా
నువ్వు ఎడతాను అని అవుతానవే
అంటే అందరూ ఒక తీరు ఎడతారా?
అంతే అంతే.
ఏడుపు డెబ్బై రకాలు ఉంటారా? ఓ ఓ
అరే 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 అరే
అమ్మా
అరే, కుక్కలకు ఆపరేషన్ లేదా ఎన్ని తమ్మడి పెళ్ళి కాడ
కుక్కలు అయ్యయ్యో నాయ్ పదకొండు రోజులు తీరాదా పదకొండు రోజులు నాదా మీ ఎవరు పదకొండు రోజులు గడిచినాయి. కానీ మీ బాప వచ్చినట్టున్నది. మరి మీ బాప వచ్చి పిలువ వచ్చే మనం బోధన అయితే పన్నా చూడాలి.
పోయి చూసిరా పోయింది.
ఓ ఎందుకంటే మామ అంటే తండ్రి వెనక తండ్రి లాంటోడు, అత్త అంటే తల్లి వెనక తల్లి లాంటిదా.
అవోని
అంటే మంచిదాన్ని కాదా? ఏంది పుణ్యాత్రాలు పుణ్యాత్రాలు ధర్మాత్రాలు ఆకలాత్రులు కన్న పెడతా, దూపత్రులు మంచి ఇస్తా, ఎండ వేరు నీడ తీస్తా.
నా నా పిల్లం దేవత.
దేవత నాదాని మొక్కు నా గుణానికి.
ఏంటిది? నువ్వు లేనిది నేను ఉండనే.
అవునండి.
నువ్వు నా చిట్టి నా అమ్ములు కాదే, నా బంగారం, నా పది ఎకరాల మిర్చి,
ఒరారి పది ఎకరాల నీ నీకున్నదే ఏడు ఎకరాలు కాదురా.
పది ఎకరాల మిర్చి. ఇంకా పక్క పంటిది లేదా? మూడు ఎకరాలు.
అది నీ పిల్ల మిన్నది కావచ్చు.
అలాంటి అలాంటి
లేదు, అలవాటు లేదు. సీతాదేవి ఎట్లనో నేను అట్లా, శ్రీరాముడు ఎట్లనో ఈయనంత కాదు అట్లా. అయ్యయ్యో రామ, మరి నా మామ ఇంటి ముందర పోకపోతే ఎట్లా ఉంటది? మామంటే తండ్రి తండ్రి లాంటి వాడు. ఇంటి ముందుకు బయలుదేరబడ్డనా కోడలు రమణీల దేవుడి ఎట్లా వస్తున్నది కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడు రాత్రి కృష్ణుడు ఆ కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడు రాత్రి వసేన కృష్ణయ్య రాత్రి నా బరడే గొంగు రాత్రి నా బరడా గొంగు రాత్రి.
నీ ఆట నీ పాట నా ఏరుగబోయే లోట.
ఏరుగవయ్యే లోట.
ఓరే ఓరే అవులే, ఎవరు కానిది పాడింది నీ లోటగాడ తెచ్చినావురా పాడుకో.
ఓ
నువ్వే నువ్వు బయటి వేళ కాడా, నువ్వు దొడ్డి వేళ కానీ లోట బొర్ర అంటే ఒకడు ఉచ్చి గుడితో రాను.
మన నువ్వు దేవానే
నేను తెస్తా, జానం ఆఫీసర్ తెస్తా.
సీసలు అయితే అద్దు కానీ మూతలు పట్టుకొని రా, సరిపోతాయి.
ముగ్గురికైతే
ముగ్గురికి అయితే వానికి నాకు నీకు.
కృష్ణయ్య నా బరడా నా బరడా రాత్రి ఆ ఇడువిడు కృష్ణయ్య రాత్రి నా గొంగు ఇడువు రాత్రి నా గొంగు ఇడువు రాత్రి ఆ నీ గొంగు నేనిడువా గొల్లబామ నిన్ను ఓనియా గోపిక నిన్ను ఓనియా గోపిక నీ గొంగు నేనిడవా గోపిక నిన్ను ఓనియా గోపిక నిన్ను ఓనియా గోపిక. ఆ పాలువై గొల్లబామ రాత్రి పాలన్నావై రాత్రి పాలన్నావై రాత్రి ఆ పాలు మా ఇంట్లో ఆ పాలు మా ఇంట్లో కృష్ణయ్య ఆ పెరుగోయి గొల్లబామ
మా పెద్ద లేసింది, మా పెద్ద ఆరాలి, మా పెద్ద బాబేలో నిండుతుంది. మూడు గంటలు నిండింది. ఏమిటా మళ్ళీ ఏమిటనా? ఆ చిన్నంగా మెల్లంగా ఏడవదా ఉన్నది, చిన్నంగా మెల్లంగా ఏడవదా ఉన్నది. ఆ ఒక్కొక్క మెట్టురా వనరంగా దిగనా, ఒక్కొక్క మెట్టును వనరంగా దిగనా. చిన్నగా మెల్లంగా తినాలంట. ఇంటి ముందర కత్తాను కానీ ఎగురుకుంటా పోతే ఎట్ట పడదు, ఏనా సమితి ఏమంటదో, అత్త వచ్చిన రంది లేదంటారు కావచ్చు అనుకోని. ఆ కూసరు రాదా ఓ పెద్ద కూతుర్రా కూసర్రి మీ కూనుకు నేను బడి పోతారా రేపు పొద్దున? ఆయన మోటార్ మునిగినట్టున్నది పాపం. ఆయనకు పొలాలు నటిస్తాను ఏందో
ఇరవై మూడు ఎప్పుడు అయితే
కొందరు పోయి కాయగాలుతాయి. చిన్నంగా మెల్లంగా ఏడుగదా ఉన్నదా మా అత్త చచ్చిపోయారు. అందుకే తలకాయ వస్తుంది, ఏడ్చి ఏడ్చి తలకాయ వస్తుంది. మా వంతు దానికి ఎక్కలేదు, దుఃఖమే తీసుకొచ్చింది. ఓ నామా ఓ మామా నువ్వు అతను
నేను సుఖ బాధలు ఉన్నదా సుఖ బాధలు ఉన్నదా?
నువ్వు అత్త చచ్చిపోతే రంది పెట్టుకోకు మామా. ఓ నామా ఓ అత్త చచ్చిపోతే నీకు నేను లేనామా.
ఏంది అత్త చచ్చిపోతే నేను లేనంటావు, నువ్వేం చేస్తావే? నా సంసారాన్ని నా సంసారాన్ని నీళ్ళే తిట్టరా?
ఏ వచ్చినా ఏమో నా పని చేసుకున్నా ఎటు మళ్ళీ
ఏ మొన్నటి కంటే ఎక్కువ కొడతా అమ్మా, ఉర్రించుకుంటే కొడతా.
అది వరకు వచ్చావురా నువ్వా? నన్ను కొట్టరా కొట్టరా నన్ను దాంతో వాడు వెళ్ళి కనబడతాడు, నన్నే దాంతో వాడు వెళ్ళి కనబడతాడు. ఏం చేయాలి?
ఏ టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి కొడతా, తలుపుల దగ్గర పెట్టి.
ఎందుకు రాములు లెక్కనా?
దేనిట్లా
అయ్యయ్యో ఓ రామా. కానీ ఒక ముచ్చట అయితే అర్థం లేని మాట అర్థమవుతావా? ఎప్పుడు కానీ ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి. అర్థం చేసుకుంటే కథ, అర్థం చేసుకోకపోతే అర్థమైపోతుంది. అయితే మామ అత్త చచ్చిపోతే నీకు నేను లేనా అంటే, ఇప్పుడు మీ సెల్ల తీసినాయి కదా, కోడలు అంటే బిడ్డ లెక్క, మామ అంటే తండ్రి లెక్క. మామ అత్త చచ్చిపోతే రంది పెట్టుకోకు, నీకు బిడ్డ లెక్క, నీ సేవ చేస్తా, ఇచ్చిన బట్టలు పెడతా, తినదుకు బుక్కెడు అంత అన్నం పెడతా అని ఆ గట్లన్నా నేను.
గట్లా నా కొంపకు నీళ్ళు తెస్తావని
ఏచి
ఆగో రాజు సురాజన రాజు కోడలు చూసే వరకు ఎక్కలేని దుఃఖమే తీసుకొస్తానులేవమ్మా.
ఎలా సంసారం?
నా సెల్ల బిడ్డ అన్నాడు. నా బామారి బిడ్డను తీసుకొచ్చుకొని ఇవాళ కనుక చూడికి తెచ్చి బిడ్డను చేసుకుని నా కొడుకులాగా చేసుకున్నా నా బిడ్డను తీసి నా కొడుకు కాళ్ళ వేసి అనుకున్నాడు రారా సురాసేన మహారాజురా. అవ్వ కొడుకు చూసే వరకు ఆ రాజు సురాసేన రాజు నా బిడ్డ కొరగా చూడు వరడు నా కోడలు బతిలాడుతాను అనుకోని కోడల రమాదేవి నా కోడలా,
కోడల రమాదేవి నా కోడలా,
కోడల రమాదేవి నా కోడలా,
కోడల రమాదేవి నా కోడలా,
బిడ్డను తీసుకొని రాదురా
బిడ్డను
బిడ్డ బిడ్డ సందవ్వరా నా బిడ్డలో
బిడ్డ తండ్రి నా బిడ్డలా,
ఎందుకంత పుట్టినవురా నా బిడ్డ,
ఎందుకన్నా నా బిడ్డ,
నువ్వు పలుకు బల్లల్లోనే నా బిడ్డలో
నా బిడ్డరా
నా బిడ్డలా,
నేను పిల్లలు అంటే నా బిడ్డలా,
అంటే నా బిడ్డలా,
నేను అర్లకల్ల బాబు నమ్మ సందవరా
అర్రగల్ల బాబు నవ్వ సంజవా,
అన్న అన్నాది నారాయణుడా నారాయణ
నారాయణ
నారాయణ నారాయణ,
కోడాల రమాదేవి నా కోడలా,
రమదేవా
కోడల రమాదేవి నా కోడలా,
కోడలు రమాదేవి చూసే వరకు రాజు సురాసన రాజు అనుకున్నాడు రా.
మామయ్య
నాకు కోడలు కాదు కన్న బిడ్డ అనుకుంటా. నా బామార్ది ప్రాణం పోయినాడు, నా చెల్లె ప్రాణం పోయినాడు, నా భార్య భర్తలు పోయి కనుక చూడు పసిపిల్లప్పుడు తీసుకొచ్చి ఎంతంగా పెంచంగా పద్దెనిమిది ఆడు పిల్లని చేసినాడు. నేను ఉండి అన్న కాదా బామో, నీ అన్న బిడ్డను తీసుకొచ్చి సాధనమే బామా.
అవును
నాలుగు ఊళ్ళ అవతలకిద్దాం, నాలుగు చెట్టు తాడికిద్దామంటే నా భార్య చూసినారా అని అన్నది. నాదను ఎంత ఏమి ఎంత పిచ్చి వానివయ్యా, పొరుగు ఊరికి ఇస్తే నాన్న బిడ్డను కొట్టిటోట దొరుకును, తిట్టిటోట దొరుకును, తాగు పోతే దొరుకును, తిరిగిపోతే దొరుకునానే. మన ఇంట్లో కనుక చూడు నా కొడుకు సత్యతిల్ల రాజుకు పెళ్లి చేసుకున్నాము, ఇవాళ నా కోడలు కచ్చిన కట్టు నా బిడ్డకు వచ్చింది. ఆవు అని కనుక చూడు రాజు సురాసేన రాజు కనుక చూడు నా కోడలు చేతులు పెడతాను అనుకున్నాడే. రాజు కుటుంబాల వరిగినాడు
కోటోలు వడిగినాడే అవరాలా,
బిడ్డను తీసినాడు కరాదురా.
బిడ్డలు తిరిగినాడు గారాదురా.
ఓ బిడ్డ కోడలారమాదేవి, అగు అప్పటికని ఇప్పటికని అందుకే అంటారే నా కర్మ తక్కువై బిడ్డ నీ కాళ్ళు పట్టుకుంటానా, నేనెవరికి తల వంచలేదే బిడ్డ, నేను రాదాక రాదును కనుక చూడు నా భార్య చచ్చిపోయి నాకు బాధలు కలిగినే బిడ్డ రమాదేవి.
మామా
నా బిడ్డ చూడు పది ఇళ్ళ గదిగాంత అవో సాదుకుంటేనే ఓ పుణ్యం ఉంటుంది, చంపుకుంటే పాపమే బిడ్డ కోడలా రమాదేవి.
నా బిడ్డ తీసి నీ కాళ్ళ మీద వేసిన బిడ్డ, నా బిడ్డకు కింద కనుక చూడు, మాడకంటి కింద నీళ్ళు సన్నీళ్ళు చేసి నా బిడ్డకు తలకు పోసి బిడ్డ, కింద మాడకంటి నా బిడ్డ కనుక చూడు, పాలు పట్టితే నా బిడ్డ మందలే బిడ్డ, చంపుకుంటే పాపము సాదుకుంటే పుణ్యమే బిడ్డ. నా బిడ్డ కొరకు నా భార్య నా కర్మలకు వెళ్ళాము, ఏమో కోరి బతుకనకింతేనే అమ్మా,
ఎందుకు ఏడుతాడు?
అడిగిలేని బతుకు అరవల్ల బతుకన్నారు. నా భార్య చచ్చిపోయి నా బిడ్డ కొరకు నా కొడుకు కాలు తినవచ్చిందేమ్మా. అమ్మా బిడ్డ నాడు గరాదురా రమాదేవి, నీ కాలు మొక్కుదనమే బిడ్డో, నా భార్య చచ్చిపోయి నాకు బాధలు కలిగినే అమ్మా.
ఏడు.